నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ధర్మ సందేహాలు అనే సిరీస్లో భాగంగా చాలా విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఎప్పుడన్నా గ గ్రహించారా, శివుడికి మూడు కళ్ళు ఉంటాయి కదా, ఈ మూడవ కన్ను ఎట్లా వచ్చింది అనే విషయాన్ని ఎప్పుడన్నా మీరు ప్రశ్న, చాలామందికి అనుమానంగా ఉంటుంది. ఆ సందేహము ఈ మధ్య మొన్న అభిషేకం చేసినప్పుడు ఒక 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 అమ్మాయి అడిగింది నన్ను, చిన్న పాప, అదేంటి గురుగారు అందరి దేవతలకి రెండు కళ్ళు ఉంటే శివుడికి మాత్రం మూడు కళ్ళు ఎందుకున్నాయి, అసలు మూడో కన్ను ఎట్లా వచ్చిందని అడిగింది. చాలా చిన్న పాప అడిగింది. నాకు చాలా ఆశ్చర్యం ఆశ్చర్యం అనిపించింది. అందుకోసమే నాకు ఒక వీడియో చేయాలనిపించి ఈ వీడియోతో మీ ముందరకు వచ్చాను. ఇప్పుడు ఆ విషయాన్ని మనం తెలుసుకుందాము. అయితే తక్కిన దేవతామూర్తుల నుండి వేరు చేసి చూపేది పరమేశ్వరుడి యొక్క మూడో కన్ను కదా. ఆయనకు మూడు కళ్ళు ఉంటే మిగతా వాళ్ళకు ఉండదు. అందుకే ఆ శి ఆ పరమేశ్వరుణ్ణి ముక్కంటి, త్రినేత్రుడు, ఫాలలోచనుడు అని పిలుచుకుంటుంటాం. ఇంతకు శివుడికి ఆస్ అసహజంగా, అంటే సహజంగా రెండు కళ్ళే ఉంటాయి, మూడో కన్ను ఎందుకు అసహజంగా ఉండేటువంటి ఆ మూడో కన్ను ఎందుకు, దాని వెనక ఉండేటువంటి రహస్యం ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటి, ఆ మూడో కన్ను తెరిస్తే ఏమవుతుంది, ఇలాంటి సందేహాలు చాలామందికి తలెత్తుతాయి. అంటే అసలు ఊహించం, గ్రహించం కూడా. మరి ఈ మూడో నేత్రము అంటే ఏమిటో అర్థమైతే అసలు ఈ సందేహాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ సందేహాలన్నీ మనకు ఉండవు. వీటన్నిటికంటే ముందు ఒక విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు పరమేశ్వరుడికి ఆ మూడవ నేత్రం ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు పరమేశ్వరుడికి మూడవ కన్ను ఎలా వచ్చిందో మనము తెలుసుకున్నట్టయితే అన్నీ చాలా సంతోషంగా ఉంటుంది. ఒకసారి పరమేశ్వరుడు తన సహజ ధ్యాన ముద్రలో ఉన్నాడు. అక్కడికి వచ్చినటువంటి పార్వతీదే పార్వతీదేవి సరదాగా వెనక నుండి తన కళ్ళు మూసిందట. ఒక చిన్న కథ. వెనక నుండి వచ్చి అంటే ఇట్లా సరదాగా మూసిందనమాట, కళ్ళు మూసింది. కళ్ళు మూయగానే ఆ పరమేశ్వరుడు నేత్రాలు అనేవి సూర్యచంద్రులు. ఈ సూర్యుడు చంద్రుడు ఆయన కళ్ళల్లో ఉంటారు కాబట్టి పార్వతీ అమ్మవారు కళ్ళు మూయగానే లోకమంతా ఒక్కసారిగా చీకటి కమ్ముకుందట. లోకమంతా కూడా చీకటి ఆవరించిపోయి చాలా డార్క్, అంటే చాలా చీకటి అయిందట. అప్పుడు శివుడు తన శక్తుల్ని కేంద్రీకరించి మూడవ నేత్రంగా తెరిచాడు. తెరిచి ఈ లోకాన్ని వెలుగుతో నింపాడు. ఆ ఒక్క క్షణానికైనా సరే ఆయన మనం రక్షిస్తాడు కాబట్టి అలా చేశాడు. అయితే ఆ కంటి వేడికి పార్వతీదేవి చేతులకు పట్టినటువంటి స్వేదము, అంటే చేతులకి చెమట వస్తుంది కదా, ఆ స్వేదం నుండి అంధకాసురుడు అని ఒక రాక్షసుడు జన్మించాడు. ఇంకా అది వేరే కథ, తర్వాత ఇప్పుడు అని చెప్పుకుందాం అంధకాసుర వృత్తాంతం అదంతా కూడా. ఈశ్వరుడు త్రినేత్రానికి సంబంధించినటువంటి మరొక కథ చెబుతాను, వినండి. ఆదిపరాశక్తి తన సంకల్పంతో త్రిమూర్తులను సృష్టించి సృష్టి, స్థితి, లయలకు కారణమయ్యింది ఆ తల్లి, ఆ ఆదిపరాశక్తి. మరి దానికి వాళ్ళు నిరాకరించారు. అయితే ఈవిడ అడిగిందనమాట, సృష్టి స్థితిని లయను చేరమంటే నిరాకరించగా ఆ అందుకు ఆగ్రహించినటువంటి ఆదిపరాశక్తి తన మూడో నేత్రంతో భస్మం చేస్తా అని చెప్పేసి అంది. అప్పుడు ఆ మహేశ్వరుడు ఏం చేశాడంటే ఆ మూడవ కంటిని నాకు అనుగ్రహించు అని చెప్పేసి ప్రార్థించాడట. ఆ తల్లిని అనుగ్రహించి ప్రార్థించి ఆ మూడవ కన్నును తీసుకున్నాడు. ఇంకా ఆవిడ మూడో కన్ను ఇవ్వగానే ఆ త్రినేత్రంతో పరాశక్తిని భస్మం చేసేసాడు ఆ తల్లి ఆ తల్లిని. ఆ భస్మాన్ని మూడు భాగాలుగా విభజించి లక్ష్మి, సరస్వతి, పార్వతులుగా పరమేశ్వరుడు సృష్టించాడు. ఇక ఇది మూడో నేత్రం యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది అగ్నినేత్రం అంటారు దాన్ని. అగ్నినేత్రము లేదా జ్ఞాననేత్రము అని కూడా చెప్తుంటారు. మరి ఇందుకు నిదర్శనము మనకు తెలుసు ఏమిటంటే మన్మధుడి కథ మీ అందరికీ తెలుసు కదా. దేవతల ప్రేరణ మేరకు లోక కళ్యాణార్థం పూలబాణంతో ఆ యొక్క పరమేశ్వరుడి మనస్సులో ప్రణయభావాల్ని రేకెత్తించి ఎదురుగా ఉన్నటువంటి పార్వతీదేవిపై తన చూపుల్ని ప్రసరింపజేసేలా చేశాడు మన్మధుడు. అంటే పూలబాణం వేశాడు. వేయగానే తన అంతరంగంలో అలజడికి ఏంది అసలు కారణం ఏమిటి అని చెప్పేసి అన్వేషించి ఆ ఎదురుగా అంటే పరమేశ్వరుడు తన మనసులో ఈ కోరిక కలగడానికి కారణం ఏమిటి అని ఆలోచించగా ఆ ఎదురుగా కనబడ్డటువంటి మన్మధుణ్ణి తన మూడవ నేత్రంతో అంటే అగ్ని నేత్రంతో బూడిద చేశాడు. ఇక్కడ మనం గమనించాల్సిన, అందుకే మనకు అది వచ్చింది కదా హోలీ. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే పరమేశ్వరుడి యొక్క మూడో కన్ను మన మనకు రెండు కళ్ళ ఉన్నట్టుగా మనకున్నటువంటి కళ్ళ లాంటిది కాదు. భౌతిక నేత్రం అనేది ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్టుగాక మనకెట్లా కావాలో అట్లా చూపిస్తుంది. ఇది అర్థం కావాలంటే మన్మధుడు అంటే ఏంటో తెలుసుకొని తెలుసుకొని తీరాల్సిందే. అసలు మన్మధుడు అంటే ఒక వ్యక్తి కాదండి. మన్మధుడు అంటే ఒక వ్యక్తి అనుకుంటాం మనము. మన్మధుడు అంటే ఒక శక్తి కూడా కాదు. మన్మధుడు అని అంటే మనస్సును మధించేవాడు మన్మధుడు అని భావం ఉంది. మరి అంటే మనస్సులోని కోరికలకు రిప్రజెంటేషన్ మన్మధుడు అని అర్థం చేసుకోండి. మనసును అస్థిరపరిచేటువంటి ఉద్వేగాలని మనము కాల్చివేసేయాలి. ఆ భస్మీపటలం చేసేటువంటి అగ్ని స్వరూపమే మూడవ కన్ను. అంటే పరమేశ్వరుడు ఆరాధిస్తే కామక్రోధ లోభాలు పోతాయని అర్థం. లోకంలో కనిపించేటువంటి ప్రతి వస్తువు, ప్రతి రుచి, పరిమళము, స్పర్శ, ఇలా ప్రతీదీ మనకు కావాలనే ఒక మన భావన మనసులో పుడుతుంది. ఇది మనసు పీకుతుంది అనమాట. అన్నీ కావాలనుకుంటుంది మనస్సు. అలా మదించినప్పుడు అవి అవసరమా అనవసరమా అనేది బుద్ధి విచక్షణ ద్వారా భస్మం, మన బుద్ధి విచక్షణ ద్వారా భస్మం చేసేటువంటి జ్ఞాననేత్రమే మూడవ కన్ను అని గ్రహించండి. అంటే మన్మధుడు మసి కావడం అంటే మనలోని మనస్సులోని కోరిక నశించడము, నశింపజేసుకోవడము.
జ్ఞాననేత్రం తెరుచుకోవడం అంటే ఇంద్రియాల ద్వారా మనస్సులో కలిగినటువంటి అలజడి కోరికల ద్వారా అవుతుంది కాబట్టి ఈ కోరికలు అవసరమా లేదా అని తెలుసుకున్నప్పుడు మాత్రమే మనస్సుని మదిస్తున్నటువంటి మన్మధుని రూపం ఏదైతే ఉందో, అంటే కోరికలు ఏవైతే ఉన్నాయో అవి భస్మమైపోతాయి. అంటే ఆ వాంఛలు తొలగిపోతాయి. ఆ వాంఛలు తొలగిపోయిన మరుక్షణమే పరమాత్మ అసలు రూపం మనకు కనబడుతుంది. అంటే మన జ్ఞాన నేత్రం తెరుచుకుంటుంది. అందుకే పరమాత్మ స్వరూపమైనటువంటి మనందరికీ కూడా జ్ఞాననేత్రం ఉంటుంది. కానీ దాన్ని తెరవగలిగేటువంటి నేర్పు మనకు ఉండదు. అది కేవలం భగవత్ సాధన ద్వారా, సత్సంగ ద్వారా ద్వారా సాధిస్తున్నాము. భౌతిక నేత్రాలు ఉన్నటువంటి పరిమితుల్ని దాటి దాన్ని చూడగలిగితే మాత్రమే ఆ మూడవ కన్ను మనకు కనబడుతుంది. మనుషులకే కాదు, దేవతలకు కూడా ఈ జ్ఞాన దృష్టి అనేది చాలా కష్టతరమైనటువంటిది. అలాంటి కష్టమైనటువంటి జ్ఞాన దృష్టి పరమేశ్వరుడికి చాలా సామాన్యం, సహజం. అందుకే నిరాకారుడు ఆయనే. తనలోని సర్వస్వాన్ని జ్ఞాననేత్రంతో దహించాడు ఆ పరమేశ్వరుడు. తాను దహించినవన్నీ కూడా భస్మ రూపంలో శివుడి నుండి బయటికి వస్తుంటాయి. అంటే భస్మము అనగానే ఆయన శరీరాన్ని భస్మం పూసుకుంటాడని కాదు, ఆయన దహించినటువంటి అన్నీ కూడా భస్మ రూపంలో బయటికి వస్తుంటాయి. అంతేకాని భస్మం అంటే శరీరానికి బూడిద పూసుకొని తిరుగుతాడు అని అనుకుంటాం మనం అంతా కూడా. అది జ్ఞాన దృష్టితో చూస్తే మనకు అర్థమవుతుంది. యోగపరంగా మాట్లాడదాం ఒకసారి. మన శరీరంలో దాదాపు డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయండి. నూట పద్నాలుగు కూడళ్ళుగా ఉంటాయి, జంక్షన్స్గా ఉంటాయి. వీటిలో ప్రధానమైనటువంటి కూడళ్ళు ఏడు. వాటినే షట్చక్రాలు ప్లస్ ఒకటి, ఏడు చక్రాలు ఉంటాయి. అంటే యోగ సాధనతో ఆ శక్తుల్ని కూడదీసుకొని ఒక్కొక్క చక్రాన్ని ఆ సాధన తాకినప్పుడు ఆ ఒక్కొక్క రకంగా ఆ చక్రం అనేది ఉత్తేజితం అవుతుంది. మన సాధనలో మనం చేస్తుంటాం కదా, అప్పుడు ఆ శక్తి ఆజ్ఞాచక్రాన్ని తాకినప్పుడు మాత్రమే మనకు జ్ఞానోదయం కలుగుతుంది. కలిగి దేన్నైనా అప్పుడు ఆ సందర్భం వచ్చిన తర్వాతే ఉన్నది ఉన్నట్టుగా చూస్తాము. భ్రమలో ఉండము, వాంఛలో ఉండము, కోరికల్లో ఉండము. అలా చూడ చూడగలిగినప్పుడు మాత్రమే మనకు ప్రశాంతత చేకూరుతుంది. నుదుటి మధ్యలో నిక్షిప్తమైనటువంటి ఈ ఆజ్ఞాచక్రాన్నే మూడవ కన్నును పిలుస్తారు. అంటే భ్రూణ మధ్యమంలో ఉంటుంది. సాధకులకు తెలుస్తుంది. మనము ఎక్కువ సాధన చేసే వాళ్ళకి ఇక్కడ ఒక వెలుగులా కనబడుతుంది, అదనమాట. మరి అలాంటి నిరత నిరంతర చైతన్య స్థితిని సహజంగా సహజ స్థితిగా ఉంచగలిగేటువంటి శక్తి ఎవరికైనా ఉందంటే అది ఆ ఆదియోగి అయినటువంటి పరమేశ్వ పరమేశ్వరుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి పరమేశ్వరుడు బూడిద పూసుకుంటాడు, సమా శ్మశానంలో ఉంటాడు, సమాధుల్లో తిరుగుతాడు అని మాట్లాడుతుంటారు. అలా కాదు, ఆయన కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాల్ని దహింపజేసేటువంటి శక్తి కలిగి వాటిని దహింపజేసి సహజంగానే వాటి ద్వారా వచ్చేటువంటి బూడిది మనకు తెల్లగా కనబడుతుంది. అది విషయం. అంతేగాని ఈ బూడిది పూసుకొని తిరగడం అట్లాంటిది ఏముండదు. పరమేశ్వరుడు చితాభస్మాన్ని ధరించడం అనేది ఉంది, అఘోర సంప్రదాయంలో ఉంటుంది. కానీ జ్ఞాన దృష్టితో చూసినప్పుడు మాత్రం ఇప్పుడు నేను చెప్పినటువంటి వివరణ మీకు అర్థమవుతుంది. జ్ఞాన దృష్టితో చూడండి, ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, పరమేశ్వరుడి వైపు తిరగండి. మోక్ష మార్గాన్ని ప్రసరి ప్రసరింపజేసేటువంటి శక్తి కేవలము ఆ పరమేశ్వరుడికి ఉంది అనే విషయాన్ని గ్రహించండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.